ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ప్రపంచవ్యాప్తంగా మధుమేహ వ్యాధి అందరినీ పట్టి పీడిస్తోంది. ఇవాళ డయాబెటీస్ బారిన అప్పుడే పుట్టిన శిశువుల దగ్గర నుంచి పెద్దల వరకు ఎంతోమంది ఈ రుగ్మత బారిన ఒక రకంగా మహమ్మారి అని చెప్పుకోవచ్చు. ఈ మహమ్మారి బారిన పడి అనేక మంది చికిత్సలు తీసుకుంటూ ఒక నియమితమైనటువంటి పద్ధతులు పాటిస్తూ ఉన్నటువంటి విధానం మనందరం చూస్తూనే ఉన్నాం. ఇవాళ రెండు వేల నలభై ఐదు సంవత్సరానికంతా ఈ మధుమేహ వ్యాధి ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల మిలియన్ల బారిన పడతారు. అలాగే ప్రత్యేకించి మన భారతదేశంలో ముప్పై ఆరు మిలియన్ల మంది రెండు వేల నలభై ఐదు సంవత్సరానికంతా ఈ మధుమేహ వ్యాధి బారిన పడతారనేటటువంటి ఒక అధ్యయనాలు కూడా ఇవాళ మనం చూస్తున్నాం. ఈ క్రమంలో ఇవాళ వరల్డ్ డయాబెటీస్ డే, ప్రపంచ మధుమేహ వ్యాధి నివారణ దినోత్సవం, అలాగే ఇవాళ చిన్నపిల్లల దినోత్సవం, చిల్డ్రన్స్ డే, ఈ రెండు కూడా ఈ వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా చిన్నపిల్లల్లో ఎందుకు డయాబెటీస్ వస్తుంది, పెద్దవాళ్లలో అయితే మనం నిరంతర నడక, నడత, క్రమం తప్పని వ్యాయామం ఇవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో ఉంటే డయాబెటీస్ను వీలైనంత వరకు రాకుండా కొంతకాలం పాటు పొడిగించవచ్చు, లేదా వచ్చిన తర్వాత ఈ క్రమబద్ధమైనటువంటి క్రమశిక్షణ కలిగి ఉంటే గనక అదుపులో పెట్టుకోవచ్చు. నిర్లక్ష్యం చేస్తే పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయో మనందరం కూడా గత కొద్ది కాలంగా ఈ డయాబెటీస్ను రోగానికి సంబంధించి మనం గమనిస్తూ ఉన్నాం. ఈ క్రమంలో Tirupati రేణిగుంట మార్గమధ్యంలోని యాస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా general medicine diabetologist doctor P S Naidu గారు మనతో కూడా ఉన్నారు. వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా ఈ డయాబెటీస్ అసలు ఎందుకు వస్తుంది, రాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా, వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి ఆహార నియమాలు, అలాగే ప్రవర్తన, మనిషి యొక్క క్రమశిక్షణ ఏ విధంగా ఉండాలి, పెద్దవాళ్ళలో వస్తే పర్వాలేదు, చిన్నపిల్లల్లో కూడా చాలామంది చిన్నప్పుడు పుట్టినటువంటి శిశువుల దగ్గర నుంచి, నవజాత శిశువుల దగ్గర నుంచి పిల్లల్లో కూడా ఈ డయాబెటీస్ చూస్తున్నాం. ఇవన్నీ రకాలు ఉంటాయి, ఏ విధంగా దీన్ని అధిగమించవచ్చు అని అంటే అనేక అంశాలపై వివరించడానికి ఇవాళ మనతో కూడా ఉన్నారు డాక్టర్ పిఎస్ నాయుడు గారు. వారిని పలకరించి అనేక విషయాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
ముందుగా మీకు World Diabetes Day, Children's Day wishes City Krishnateja channel తరపున.
Thank you.
ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక మంది మధుమేహ వ్యాధి బారిన పడుతున్నారు. ప్రత్యేకించి మన భారతదేశంలో ఉన్నటువంటి ఆహారపు అలవాట్లు కానీ, ప్రవర్తనా విధానం కానీ, క్రమశిక్షణ కానీ ఇవన్నీ హెచ్చుతగ్గుల వల్ల అనేక మంది ఈ వ్యాధి బారిన పడుతున్నారనే విషయం మనకు తెలిసినప్పటికీ ముఖ్యంగా డయాబెటీస్ రావడానికి గల కారణాలు ఏంటి తెలియజేస్తారు.
ఫస్ట్ నేను doctor P S Naidu, consultant physician and diabetologist in Aster Narayanadri Hospital. First every year November fourteenth అనేది చిల్డ్రన్స్ డే మనకు అందరికీ తెలిసిందే. దాంతోపాటు వరల్డ్ డయాబెటీస్ డే అంటే ప్రపంచ షుగర్ దినోత్సవం అంటారు, దాన్ని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఫస్ట్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ మన WHO అనేది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది ఒక థీమ్తో ముందుకు వస్తుంది. ఈ ఇయర్ థీమ్ ఏంటంటే breaking barriers and bridging gaps. Breaking barriers and bridging gaps అంటే ఏంటంటే ట్రీట్మెంట్లో అసమానతలు అంటే మనకు ట్రీట్మెంట్లో మనకు ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. అవన్నీ తగ్గించి ప్రతి ఒక్కరికి ట్రీట్మెంట్ అందడం అనేది ముఖ్యం అన్నమాట ఈ థీము. ఫస్ట్ థింగ్ ఏంటంటే డయాబెటీస్ అంటే ఏంటి అంటే మనకు మన బాడీలో మన బ్లడ్లో ఎస్పెషల్లీ గ్లూకోజ్ లెవెల్ పెరగడాన్ని డయాబెటీస్ అంటారు. మనకు ఏమీ తినకుండా ఫాస్టింగ్లో మోర్ దాన్ వన్ ట్వంటీ కనుక ఉన్నట్లయితే అండ్ తిన్న తర్వాత ఆ ర్యాండమ్ బ్లడ్ షుగర్ అనేది మోర్ దాన్ వన్ ఎయిటీ ఉన్నట్లయితే మనం డయాబెటీస్ అంటాం. అలాగే ప్రీ డయాబెటీస్ అనేది కూడా ఉంటుంది. అంటే డయాబెటీస్ ముందు వచ్చే సూచనలు కనిపించేదాన్ని ప్రీ డయాబెటీస్ అంటాము. ప్రీ డయాబెటీస్ అంటే ఏంటంటే ఫాస్టింగ్ షుగర్ అనేది హండ్రెడ్ టు వన్ ట్వంటీ మధ్యలో ఉంటుంది అండ్ తిన్న తర్వాత షుగర్ అనేది one fifty to one eighty మధ్యలో ఉంటుంది. దీన్ని ఈ ప్రీ డయాబెటీస్ వచ్చిన వాళ్ళు అనేది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ ఆహారపు నియమాలు, వ్యాయామం కరెక్ట్గా చేసినట్లయితే మనకు షుగర్ అనేది నెక్స్ట్ షుగర్ రాకుండా కాపాడుకోవచ్చు. మనం అడిగినట్లుగా డయాబెటీస్ రావడానికి కారణాలు ఏంటి అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే డయాబెటీస్ అనేది ఎందువల్ల వస్తుందంటే మన బాడీలో గ్లూకోజ్ లెవెల్ అనేది పెరగకూడదు. ఎందువల్ల పెరుగుతుందంటే మన బాడీలో గ్లూకోజ్ లెవెల్ తగ్గించడానికి ఇన్సులిన్ అనేది ఉంటుంది. ఆ ఇన్సులిన్ అనేది ఎప్పుడూ మన బాడీలో గ్లూకోజ్ లెవెల్ని తగ్గిస్తూ ఉంటుంది. ఈ ఇన్సులిన్ లెవెల్ అనేది మన బాడీలో తగ్గిపోయినా డయాబెటీస్ అనేది గ్లూకోజ్ లెవెల్ పెరుగుతుంది. లేకపోతే కొంతమందిలో ఇన్సులిన్ లెవెల్ అనేది సఫిషియెంట్గా ఉంటుంది. ఇన్సులిన్ లెవెల్ అనేది సఫిషియెంట్గా ఉంటుంది కాదంటే ఆ ఇన్సులిన్ లెవెల్ అనేది సరిగా పనిచేయదు మనకు. ఇప్పుడు ఇన్సులిన్ లెవెల్ మన బాడీలో లేనట్లయితే గ్లూకోజ్ లెవెల్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇన్సులిన్ లెవెల్ లేకపోవడాన్ని టైప్ వన్ డయాబెటీస్ అంటారు. అదే ఇన్సులిన్ లెవెల్ బాగా ఉండి అది పనిచేయనట్లయితే దాన్ని టైప్ టూ డయాబెటీస్ అంటారు. మెయిన్గా ఏంటంటే ఈ టైప్ వన్ డయాబెటీస్ కానీ టైప్ టూ డయాబెటీస్ కానీ రావడానికి ఎక్కువ కారణాలు జెనెటిక్ అంటే జీన్స్ పరంగా రావడం కానీ, తర్వాత ఆహారపు అలవాట్లు, వ్యాయామం సరిగా లేకపోవడము, అడల్ట్రేటెడ్ ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా ఇవన్నీ వస్తాయి.
ముఖ్యంగా మధుమేహం ఉంది అని తెలుసుకోవడానికే చాలామంది వాటిని సరైనటువంటి అవేర్నెస్ లేక కనిపెట్టలేకపోతారు. ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు ఎంతో కాలం నుంచి డయాబెటీస్ ఉందండి అని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా డయాబెటీస్ ఉంది అని కనుక్కోవడానికి ఏ విధమైన లక్షణాలు రోగి గుర్తించాల్సి ఉంటుంది?
ఫస్ట్ డయాబెటీస్ వచ్చిన వాళ్ళ ఒక పేషెంట్లు ఏంటంటే వాళ్ళకు డయాబెటీస్ వచ్చిందని చాలా వరకు అంటే యూజువల్గా టైప్ టూ డయాబెటీస్లో అడల్ట్స్లో వచ్చే డయాబెటీస్లో ఒక డయాబెటీస్ గుర్తించినప్పటి నుంచి చాలా వరకు ఐదు సంవత్సరాల ముందు కూడా వచ్చుండే అవకాశం ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి ఎటువంటి లక్షణాలు అంటే ఫస్ట్ మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మనకు యూరిన్ ఎక్కువగా వచ్చినట్లయితే, దప్పిక ఎక్కువగా వచ్చినట్లయితే, నెక్స్ట్ వచ్చి బరువు బాగా తగ్గిపోతున్నట్లయితే, మెయిన్గా బాడీలో ఎక్కువ ఇన్ఫెక్షన్స్ ఎస్పెషల్లీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కనుక వచ్చినట్లయితే ఫస్ట్ మనం డయాబెటీస్ సస్పెక్ట్ చేయాలి. యూరిన్ ఎక్కువ వచ్చినా, ఆకలి ఎక్కువ వేసినా, దప్పిక ఎక్కువ వేసినా, బరువు తగ్గినా, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ మన బాడీలో వచ్చినా ఫస్ట్ మనం షుగర్ అనేది చెక్ చేసుకోవాల్సింది ఉంటుంది.
ఈ మధుమేహం ఎన్ని రకాలు ఉంటాయి సార్? ఈ మధుమేహం వచ్చేటటువంటి రకాలను బట్టి ట్రీట్మెంట్ ఉంటుందా? దానికి ఏ విధమైనటువంటి డయాగ్నోసిస్ ఉంటుంది?
మధుమేహం వచ్చేసి చాలా రకాలు ఉన్నాయి. దాంట్లో మన అందరికీ తెలిసింది ఏంటంటే మేజర్గా టైప్ వన్, టైప్ టూ అంటూ ఉంటారు. టైప్ వన్ అనేది మనకు చిన్న పిల్లల్లో వచ్చేదాన్ని టైప్ వన్ అంటారు, పెద్దవాళ్ళలో వచ్చేదాన్ని టైప్ టూ అంటారు. టైప్ వన్కు టైప్ టూకు కారణంలో కూడా డిఫరెన్స్ ఉంది. మనం ముందు చెప్పినట్టుగా మన బాడీలో ఇన్సులినే సెక్రీట్ కావట్లేదు అంటే ఇన్స్ మన బాడీలో ప్యాంక్రియాస్ ఉంటుంది, ప్యాంక్రియాస్ ఇన్సులిన్ రిలీజ్ చేస్తుంది. ఇన్సులినే రిలీజ్ చేయలేదు అంటే టైప్ వన్ డయాబెటీస్, అది చిన్నపిల్లల్లో వస్తుంది. పెద్దవాళ్ళల్లో ఏమవుతుందంటే మన ఇన్సులిన్ సెక్రీట్ అవుతూ ఉంటుంది, ప్యాంక్రియాస్ బాగా పనిచేస్తుంది, ఇన్సులిన్ వస్తుంది, కానీ ఆ ఇన్సులిన్ అనేది ఎఫెక్టివ్గా పనిచేయదు, దానివల్ల షుగర్ పెరుగుతుంది. దాన్ని టైప్ టూ డయాబెటీస్ అంటారు.
డయాబెటీస్ ఉన్నవారు ఈ చక్కెర నిల్వలను, గ్లూకోజ్ని అదుపులో ఉంచుకోవాలని మీరు చెప్తున్న నేపథ్యంలో ప్రతిరోజు ఈ షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోవాల్సి ఉంటుందా? బ్లడ్ టెస్ట్ లేదంటే మంత్లీ చెక్ చేసుకోవాల్సి ఉంటుందా? కొంతమంది నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటారు. వాళ్ళకు ఏ విధమైనటువంటి సూచనలు ఇస్తారు? రోజు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందా?
ఫస్ట్ ఏంటంటే మనకు డయాబెటీస్ వన్స్ డయాగ్నోజ్ అయిన తర్వాత మనం డాక్టర్ను కన్సల్టేషన్ చేసి షుగర్ను అదుపులోకి తీసుకోవాలి. వన్స్ మనం అదుపులోకి వచ్చిన తర్వాత అట్లీస్ట్ ఎవ్రీ వీక్ మనం హోమ్ బ్లడ్ గ్లూకోజ్ మానిటరింగ్ చేసుకోవాలి. ఇంట్లో షుగర్ చెక్ చేసుకోవాల్సింది చేసుకోవాల్సింది ఉంటుంది. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒక్కసారి కానీ ఆర్ ఫోర్ మంత్స్కి ఒక్కసారి ఫాస్టింగ్, పోస్ట్ ప్రాండియల్ షుగర్స్తో పాటు average three months sugar H B A one C levels కూడా చెక్ చేసుకోవడం మంచిది.
నిరంతరం డాక్టర్ని కలవాల్సినటువంటి అవసరం ఉంటుందా? డాక్టర్ ఇచ్చినటువంటి మెడిసిన్ కొంతకాలం వాడేస్తూ వదిలేస్తూ ఉంటారు. ఆ మెడిసిన్స్ ఏమన్నా మార్చుకోవాలా? ప్రతి నెల డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుందా? షుగర్కి సంబంధించి పీరియాడికల్గా ఏ విధంగా ఉంటుంది?
మనకు మెయిన్గా షుగర్కి సంబంధించింది ఫస్ట్ మనం షుగర్ ఎక్కువగా ఉన్నప్పుడు డాక్టర్ని కన్సల్టెంట్ చేసి ఆ షుగర్ లెవెల్ కంట్రోల్ చేసిన తర్వాత అట్లీస్ట్ మనం ఎవ్రీ త్రీ మంత్స్ కన్నా డాక్టర్ని కన్సల్టేషన్ చేయాల్సింది ఉంటుంది. ఎవ్రీ సిక్స్ మంత్స్ కూడా కొన్ని రకాలైన టెస్టులు చేసుకోవాల్సింది ఉంటుంది. ఎటువంటి టెస్టులు అంటే మనం అందరూ షుగర్ ఒక్కటే చేసుకుంటూ ఉంటారు, దాంతోపాటు తినకముందు షుగరు, తిన్న తర్వాత sugar, average three months sugar, kidney function test మేజర్గా యూరిన్లో ప్రోటీన్ ఉందా, ప్రోటీన్ పోతుందా అనేది కూడా కంపల్సరీ చేసుకోవాల్సింది ఉంటుంది. ప్రతి సంవత్సరము దాంతోపాటు కంటి చూపుకు సంబంధించి అంటే కంటిలో రక్తనాళాలు ఏమన్నా దెబ్బతింటున్నాయా అనేది కూడా కంపల్సరీ ఎవ్రీ ఇయర్ చెక్ చేసుకోవాల్సింది ఉంటుంది. దానివల్ల మన చూపు కాపాడుకోవచ్చు. మనకు డయాబెటిక్ రెటినోపతి చాలామంది వింటూ ఉంటారు. ఆ డయాబెటిక్ రెటినోపతి వచ్చి మన చూపు లాస్ అయితే మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి ఎవ్రీ ఇయర్ ముందే చెక్ చేసుకుంటే దానివల్ల మందులు ఇచ్చుకొని ఆ కంటి చూపును కాపాడుకోవచ్చు.
పెద్దవాళ్ళలో అయితే మీరు చెప్పినట్లు బరువు తగ్గడం, ఎక్కువగా దాహం వేయడం, ఆకలి వేయడం, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ట్రేస్ అవుట్ అయితే కనుక డాక్టర్ని వచ్చి కన్సల్ట్ చేయొచ్చు.
అప్పుడే పుట్టినటువంటి నవజాత శిశువుల్లో కూడా ఈ డయాబెటీస్ ఉందని చెప్పి మనం అనేక చోట్ల వింటున్నటువంటి కథనాలను బట్టి, వార్తలను బట్టి తెలుస్తుంటాయి. కొంతమంది చిన్నపిల్లల్లో కూడా ఈ వ్యాధి బారిన పడుతున్నారు. వాళ్ళు ఏ విధంగా దాని బారిన పడుతున్నారు, వాళ్లకు షుగర్ వ్యాధి సంక్రమిస్తే వాళ్ళలో ఉండేటటువంటి లక్షణాలు ఏ విధంగా పెద్దవాళ్ళు ట్రేస్ అవుట్ చేయాలి?
మెయిన్గా వచ్చేసి చిన్న పిల్లల్లో షుగర్ అనేది ఫస్ట్ ఇనిషియల్గా ఇప్పుడు బర్త్ అవుతానే ప్రతి ఒక్కరికి షుగర్ టెస్ట్ చేయడము, రొటీన్ బ్లడ్ టెస్ట్లు అనేటివి చేస్తున్నారు. యూజువల్గా దాంట్లో బయటపడుతుంది. లేదంటే కొంతమందికి ఏమవుతుంటే ఫైవ్ టు టెన్ ఇయర్స్ మధ్యలో బయటపడుతుంది. వాళ్ళకు కూడా ఎటువంటి లక్షణాలు ఉంటే వాళ్ళు బరువు పెరగట్లేదు, కామన్గా వచ్చే లక్షణం బరువు పెరగట్లేదు, హైట్ అవ్వట్లేదు, బాగా సన్నబడిపోతున్నాడు, ఈ అబ్బాయి యూరిన్ ఎక్కువ వచ్చేస్తుంది అనేది లక్షణాలతో వస్తారు. అది కూడా చాలా వరకు తక్కువ మంది. చాలా వరకు ఏమవుతుందంటే వీళ్ళు టైప్ వన్ డయాబెటీస్ కాబట్టి వీళ్ళల్లో మనకు షుగర్ గుర్తించకపోవడం వల్ల, అంటే చిన్నపిల్లల్లో షుగర్ వస్తుందనేది మనకు అవేర్నెస్ లేకపోవడం వల్ల గుర్తించకపోవడం, ఆ షుగర్ బాగా ఎక్కువ అయిపోయేసి అది యాసిడ్ కిందకి, కీటోన్ బాడీస్ కిందకి మారిపోయేసి మన బాడీ, మన బ్లడ్ అంతా అసిడిక్ అసిడిక్ అయిపోతుంది. దానివల్ల ఏమవుతుంటే విపరీతమైన బ్రీతింగ్ డిఫికల్టీతో చాలామంది ప్రజెంట్ అవుతారు. యంగ్లో వాళ్ళు చాలామంది షుగర్ ఐడెంటిఫై అయ్యేది అప్పుడే వాళ్ళు బాగా బ్రీతింగ్ డిఫికల్టీతో వచ్చేస్తారు. అప్పుడు సమ్ ఏ రెస్పిరేటరీ ప్రాబ్లమో అనుకుంటారు, కానీ కానీ అప్పుడు చెక్ చేస్తే చాలామందికి ఏ six hundred seven hundred sugars ఉంటాయి, బ్లడ్లో కీటోన్ లెవెల్స్ పెరిగింటుంది, యాసిడ్ లెవెల్ పెరిగింటుంది, దాన్ని డీకే అంటారు. అప్పుడు ఐడెంటిఫై చేసేది కేసెస్ యంగ్ వాళ్ళలో ఎక్కువ ఉంటాయి. దానికి యంగ్ వాళ్ళల్లో ఏంటంటే యంగ్ వాళ్ళకు అడల్ట్స్కు బాగా తేడా ఏంటంటే యంగ్ వాళ్ళలో ఇన్సులిన్ లేదు, ఇన్సులిన్ మన బాడీలో లేదు కాబట్టి మనం ట్రీట్మెంట్ అంటే ఇన్సులినే ఇవ్వాలి. అదే అడల్ట్స్లో అయితే ఇన్సులిన్ ఉంది కాబట్టి పని చేయట్లేదు కాబట్టి మనం పని చేయడానికి ట్యాబ్లెట్ ఇస్తాం. అందువల్ల యంగ్ వాళ్ళలో ట్యాబ్లెట్స్ అనేది పనిచేయవు. చాలామంది ఏమంటా ఉంటారంటే మాకు ట్యాబ్లెట్స్ పెట్టండి, యంగ్ కదా మా అబ్బాయి తినలేడు, చిన్నపిల్లడు తినలేడు. కానీ ఆ ఆ ట్యాబ్లెట్స్ వాడడం వల్ల ఉపయోగం ఉండదు. ఓన్లీ ఇన్సులినే సరైన మోతాదులో వేసుకొని కంట్రోల్ చేయించుకుంటూ ఉండాలి, అదే మెయిన్.
చిన్నపిల్లల్లో వచ్చేసరికి డయాబెటీస్ను గుర్తిస్తే వాళ్ళు పెరుగుతూ ఉండేటప్పటికీ శరీరంలో ఉండేటటువంటి కొన్ని మార్పుల వల్ల వారు శారీరకంగా కొంచెం దృఢంగా తయారవుతూ ఉంటారు. ఒక పద్దెనిమిదేండ్లు అట్లా వచ్చేసరికి ఆ సమయంలో ఈ షుగర్ వ్యాధి కనుమరుగయ్యే అవకాశాలు ఉన్నాయా? ఆ తర్వాత వంశపారంపర్యంగా ఈ షుగర్ సంక్రమిస్తుందా? చిన్నప్పుడు ఒక్కసారి ఈ షుగర్ వ్యాధి సంక్రమిస్తే ఇంకా తర్వాత జీవితాంతం కొనసాగుతుందా? ఏ విధంగా ఉంటుంది?
ఒకటి ఇప్పుడు మనకు ఈ షుగర్ వ్యాధి ఎస్పెషల్లీ టైప్ వన్లో అనేది జెనెటిక్ కాసే ఎక్కువ ఉంటుంది. వాళ్ళకు వన్స్ వచ్చిన తర్వాత మనం కొన్ని రోజులు ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కంప్లీట్గా కనుమరుగైపోతుంది అని మెయిన్ మెయిన్ అలాంటిది ఉండదు. మనకు టైప్ వన్ డయాబెటీస్ అంటే మన ఇన్సులిన్ ఉండదు కాబట్టి మళ్ళా రీప్రొడ్యూస్ అయ్యే ఛాన్స్ లేదు. కాబట్టి అది లైఫ్ లాంగ్ మందులు వాడాల్సిందే, దానికి ఇన్సులిన్ వాడాల్సిందే. రాబోయే రోజుల్లో ఏంటంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఇన్సులిన్ కూడా ట్యాబ్లెట్ రూపంలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొన్ని సంవత్సరాల తర్వాత ఈ ఇన్సులిన్ ఇంజెక్షన్స్ కాబట్టి ఇంజెక్షన్ వేసుకునే బాధ తప్పొచ్చు, అదొకటి.
చిన్నప్పుడే ఈ షుగర్ వ్యాధి సంక్రమిస్తుంది అని గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడే తెలుసుకునేటటువంటి అధ్యయనాలు ఏమన్నా ఉన్నాయా? ఒకవేళ రాకుండా నియంత్రించడానికి ఇంక వచ్చిన తర్వాత మీరు చెప్పినట్లు లైఫ్ లాంగ్ ఫేస్ చేయాల్సింది తప్పితే ముందస్తుగానే గర్భస్థ శిశువుగా ఉండంగానే ఇప్పుడు ఏ విధంగా అయితే కొన్ని లక్షణాలు బయట పెడుతున్నారో డాక్టర్లు, ఈ ఈ వ్యాధులు ఉన్నాయి పిల్లలకు అని చెప్పగలుగుతున్నారో బలంగా, ఆ విధంగా గర్భంలో ఉన్నటువంటి శిశువుకు షుగర్ వ్యాధి ఉందా అని గుర్తించేటువంటి అవకాశాలు ఉన్నాయా?
అంటే అలా కూడా టెస్టులు ఉన్నాయి, కానీ అవన్నీ ఏంటంటే జెనెటిక్ అనాలిసిస్ మీదే డిపెండ్ అయి ఉంటాయి. జెనెటిక్ అనాలిసిస్ అనేది చాలా అన్ని చాలా ఏరియాల్లో అలాంటి ఫెసిలిటీస్ ఉండవు. అంటే అడ్వాన్స్డ్ దేశాల్లో ఇప్పుడు ఆ జెనెటిక్ అనాలిసిస్ చేసి ఇప్పుడు రాబోయే బేబీకి ఎటువంటి ఏదన్నా అవయవాల అబ్నార్మాలిటీ ఉండే అవకాశం ఉందా, ఏదైనా జబ్బులు వచ్చే అవకాశం ఉందా అనేది గుర్తించవచ్చు. కానీ ప్రస్తుతానికైతే అంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ మన దగ్గర లేదు, అంతే.
కొంతమంది నెల నెల చెక్ చేసుకోవడం షుగర్ ఒక వాళ్ళకి వీలు పడదనో లేదంటే సమయం లేదనో లేదంటే దాని మీద ఉదాసీనంగానో వ్యవహరిస్తూ మూడు నెలలకు ఒకసారి చేసుకుంటే సరిపోతుంది, మూడు నెలలకు ఒకసారి చేసుకునేటటువంటి యావరేజ్ షుగర్ టెస్ట్ కూడా ఉంది, అది చేసుకుని తదనుగుణంగా డాక్టర్ను కలిస్తే సరిపోతుంది అనేటటువంటి ఒక అభిప్రాయంలో కూడా ఉంటారు. ఈ మూడు నెలల షుగర్ టెస్ట్ అనేది ఆ సరాసరి కరెక్ట్గా ఉంటుందా? దాన్ని ఆధారంగా చేసుకొని ట్రీట్మెంట్ ఉంటుందా? మూడు నెలలకు ఒకసారి చేసుకోవాలని రోగి తనకు తాను నిర్ధారించుకోవడం సరైనదేనా?
అంటే ఒకటి ఏంటంటే మనకు షుగర్ బాగా కంట్రోల్ వచ్చిన తర్వాత మనం ఇంట్లో గ్లూకోమీటర్తో అట్లీస్ట్ వన్ వీక్ ఒకసారి చెక్ చేసుకుంటూ డాక్టర్ను కావాలంటే త్రీ మంత్స్కి ఒకసారి కలవచ్చు, అదొక ఆప్షన్. రెండోది ఒకటి ఏంటంటే హెచ్బిఏవన్సీని ఒక్కటే మనం నమ్మలేం. ఎందుకు అంటే ఒక హెచ్బిఏవన్సీ లెవెల్ అనేది యావరేజ్ త్రీ మంత్స్ షుగర్ కాబట్టి అది మారాలంటే త్రీ మంత్స్ మనకు గ్లూకోజ్ అనేది కంట్రోల్లో ఉన్నప్పుడే మారుతుంది. ఒకటి చాలామంది మనం పేషెంట్లు చూసినట్లయితే వాళ్ళకు షుగర్స్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి, కానీ హెచ్బిఏవన్సీ లెవెల్స్ చూసింటే సెవెన్ ఉంటుంది. ఏంటి దాంట్లో వాళ్ళు రీసెంట్గా ఒక వన్ వీక్ మందులు వాడుంటారు, దానివల్ల ఫాస్టింగ్ పోస్ట్ ప్రాండియల్స్ బాగా పెరుగుతాయి. హెచ్బిఏవన్సీ త్రీ మంత్స్ కాబట్టి ముందంతా కంట్రోల్ ఉంది కాబట్టి హెచ్బిఏవన్సీ లెవెల్ అనేది నార్మల్గా ఉంటుంది. ఇంకొక సెకండ్ ఆప్షన్ ఏంటంటే హెచ్బిఏవన్సీ లెవెల్ చూస్తే ఏ పన్నెండో పదమూడో ఉంటుంది, కానీ షుగర్ లెవెల్ అనేది కొంతమందికి నార్మల్గా ఉంటుంది. ఎందుకు అంటే హెచ్బిఏవన్సీ లెవెల్ అనేది అది last average three months sugar కాబట్టి వాళ్ళు just one week two weeks రీసెంట్గా మందులు స్టార్ట్ చేసింటారు. వాళ్ళకి షుగర్ అనేది తెలియకపోవడం వల్ల మందులు స్టార్ట్ చేసి ఇప్పుడే లాస్ట్ వన్ వీక్లో మందులు వాడి కంట్రోల్ చేయడం వల్ల వాళ్ళకు షుగర్స్ బిలో టూ హండ్రెడ్ ఉంటుంది, కాబట్టి హెచ్బిఏవన్సీ అనేది మారదు. కాబట్టి ఎప్పుడూ మనం తినకముందు షుగరు, తిన్న తర్వాత షుగరు హెచ్బిఏవన్సీతో కూడా కలిపి చేసుకుంటేనే మంచిదే ఎప్పుడు.
కొంతమంది క్రమం తప్పకుండా షుగర్ ట్యాబ్లెట్స్ మీరు ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తూ దాంతోపాటు స్వీట్లు తింటూ ఉంటారు. ఇప్పుడు కొండలడ్డనో ఇప్పుడు వద్దన లేని ప్రసాదం లాంటివి స్వీకరిస్తూ ఉంటారు. తప్పకుండా ఒక వైపు మెడిసిన్స్ వాడుతూ ఇటువంటి ప్రసాదాలు కానీ I mean sweets తినడం వల్ల షుగర్ లెవెల్స్ పెరుగుతాయా? దానికి మళ్ళీ మెడికేషన్ డోస్ పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందా?
అంటే మనకేంటంటే మెయిన్ గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది ఒకటి ఉంటుంది. గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఏంటంటే ఏ ఫుడ్ తింటే ఏ షుగర్ ఎంత లెవెల్ ఎక్కువ పెరుగుతుంది అనేది, ఎంత పెరుగుతుంది, ఎంత ఫాస్ట్గా పెరుగుతుంది అంటే హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండే ఫుడ్స్ ఏంటి తీసుకుంటే ఏమవుతుందంటే మనకు ఫాస్ట్గా షుగర్ పెరుగుతుంది, ప్లస్ ఎక్కువగా పెరుగుతుంది. ఈ స్వీట్స్ అనేటివి హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటాయి కాబట్టి వీలైనంత వరకు అవాయిడ్ చేయడం మేలు. కొన్నిసార్లు ప్రసాదాలు అవి తీసుకోవచ్చు, ఈ హై గ్లైసిమిక్ ఉండే ఫుడ్స్ అన్నీ అవాయిడ్ చేయడం మేలు. ఎప్పుడూ డయాబెటీస్ వాళ్ళు ఉన్న వాళ్ళు లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండే ఫుడ్సే తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రూట్స్లో చాలామంది అడుగుతూ ఉంటారు, మాకు లో గ్లైసిమిక్ అంటే ఏం తినాలి? లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండే ఫ్రూట్స్ ఏంటంటే జామకాయలు, అవి జామకాయలు, నేరేడుకాయలు, బెర్రీస్, ఇవన్నీ లో గ్లైసిమిక్ ఇండెక్స్. అందుకే ఫస్ట్ మనం జామకాయలే సజెస్ట్ చేస్తాం. వాటి వల్ల ఏంటంటే షుగర్ లెవెల్ ఫాస్ట్గా పెరగదు, ప్లస్ ఎక్కువ కూడా పెరగదు. అంతే.
కొన్ని స్వీట్ షాప్స్లో ప్రత్యేకించి మనం చూస్తే ఇక్కడ షుగర్ లెస్ స్వీట్స్ అమ్మబడును అని ఉంటుంది. దాంట్లో నిజానికి స్వీట్స్ అంటేనే షుగర్తో ఉండేటివి. షుగర్లెస్ స్వీట్స్ అమ్మబడును అని అంటారు, కానీ అది తింటే మాత్రం తీయగానే ఉంటుంది. నిజానికి ఈ షుగర్లెస్ స్వీట్స్ అంటే ఏంటి? దీన్ని షుగర్ పేషెంట్స్ తినచ్చా?
షుగర్లెస్ స్వీట్స్ కూడా వాటి వల్ల కూడా అధ్యయనాల్లో షుగర్ పెరుగుతుంది కాబట్టి వీలైనంత వరకు ఆ షుగర్లెస్ స్వీట్స్ కూడా అవాయిడ్ చేయడమే మంచిది. ఎందువల్ల అంటే మనకు ఈ స్వీట్నర్స్ అనేది ఎవ్రీథింగ్ అనేది మన బాడీలో ఎంతో కొంత గ్లూకోజ్ మోతాదుని పెంచుతుంది కాబట్టి బెస్ట్ అవాయిడ్ చేయడమే మంచిది. మనం తీసుకోవాలనుకుంటే మనకు కంట్రోల్ బాగా ఎక్కువగా ఉన్నవాళ్ళు మాత్రమే వెరీ అంటే వారానికి ఒక్కసారో ఏదైనా కొంచెం తీసుకోవచ్చు, అంతే తప్ప మనకు కొంతమంది ఉంటారు మోర్ దాన్ టూ హండ్రెడ్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు అయితే ఫస్ట్ ఏంటంటే వాళ్ళు ఫస్ట్ గ్లైసిమిక్ కంట్రోల్ రావాలి. దాని తర్వాత ఎప్పుడైనా మనకు ఎక్కువ ఎక్కువ స్వీట్స్ ప్రసాదాలు ఇవి తీసుకోవడం అలవాటు కాబట్టి బాగా స్ట్రిక్ట్ గ్లైసిమిక్ కంట్రోల్ ఉన్నవాళ్ళు ఎప్పుడైనా కానీ కొంచెం తీసుకోవచ్చు.
కొంతమంది ఈ షుగర్ సంబంధించి ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు షుగర్ డౌన్ అయిపోయింది అని అంటారు. ఉన్నట్లుండి వాళ్ళకు కళ్ళు తిరగడమో, చెమటలు పట్టేయడమో, కొంత అనీజీగా ఫీల్ కావడం మనం చూస్తూ ఉంటాం. షుగర్ డౌన్ అయిపోయింది అనే మాటలు కూడా బయట మనం వింటూ ఉంటాం. షుగర్ డౌన్ అయిపోవడం అంటే అంటే మామూలుగా షుగర్ పెరిగితే మీరు ట్రీట్మెంట్ ఇస్తారు, ఆ ట్రీ ట్రీట్మెంట్ ట్యాబ్లెట్స్ వల్ల వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది అని అనుకుంటాము. ఈ షుగర్ డౌన్ అయిపోవడం అంటే ఏంటి?
యూజువల్గా మనం ఏంటంటే షుగర్ని ఎంత ట్రీట్ చేయడం అనేది ఎంత ఇంపార్టెంట్, షుగర్ డౌన్ కాకుండా చూసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. యంగ్ పేషెంట్స్లో అయితే వాళ్ళు షుగర్ డౌన్ అయ్యే లక్షణాలు ఈజీగా గుర్తించగలరు. వాళ్ళు వచ్చేసి వాళ్ళకై వాళ్ళు డోస్ తగ్గించుకోవడము, హాస్పిటల్లో డాక్టర్ని కలవడం జరుగుతుంది. కానీ ఓల్డ్ ఏజ్ పేషెంట్స్లో షుగర్ కొంచెం ఎక్కువ ఉన్నా కానీ ప్రమాదం ఉండదు, కానీ ఇమీడియట్ ప్రమాదం ఉండదు, కానీ షుగర్ డౌన్ అయితే చాలా ప్రమాదం ఉంటుంది. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఓల్డ్ ఏజ్ పేషెంట్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, వాళ్ళు ఫుడ్ సరిగా తీసుకోకుండాను లేకపోతే కిడ్నీ ప్రాబ్లం ఉండే వాళ్ళలోనూ అలా డోసెస్ ఎక్కువ వేసుకోవడం వల్ల, అలా ఫుడ్ తీసుకోకుండా వేసుకోవడం వల్ల షుగర్ డౌన్ అయిపోయేసి కొంతమంది కంప్లీట్గా అన్కాన్షియస్ వచ్చేసి ఫిట్స్ కూడా వచ్చి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అదొకటి ఫిట్స్ కూడా వచ్చి అడ్మిట్ అవుతూ ఉంటారు. వాళ్ళకు మనం టూ డేస్ కంటిన్యూస్గా షుగర్స్ ఉండే ఫ్లూయిడ్స్ ఇన్ఫ్యూజ్ చేస్తే అప్పుడు షుగర్స్ నార్మల్ అయ్యి వాళ్ళు కాన్షియస్ అవుతారు. అసలు షుగర్ డౌన్ అయ్యేటప్పుడు ఎటువంటి లక్షణాలు ఉంటాయి? మన ఒళ్ళంతా చల్లబడిపోవడం ఒకటి, గుండె దడలాగా ఉండడం, ఆకలిగా ఉండడం, గాబరా గాబరాగా ఉండడం, ఒళ్ళంతా చెమటలు పట్టడం, ఈ లక్షణాలు మేజర్గా ఉంటాయి. ఈ లక్షణాలు ఉన్నప్పుడు మనం ఇమీడియట్గా ఇంట్లో గ్లూకోమీటర్తో పెట్టుకొని గ్లూకోజ్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఆ ఫెసిలిటీ లేదన్నట్లయితే ఫస్ట్ మనం ఏదో ఒకటి స్వీట్నర్ అంటే మనం అట్లీస్ట్ ఏదో ఒక స్వీటు అంటే గ్లూకోన్ డి పౌడర్ కానీ చాక్లెట్ కానీ ఏదైనా మనం ఇమీడియట్గా తిన్నట్లయితే వితిన్ ఫైవ్ మినిట్స్లో మన సిమ్టమ్స్ రివర్ట్ అయినాయంటే అది ఖచ్చితంగా హైపోగ్లైసిమియానే. యంగ్ పేషెంట్స్ కంటే ఓల్డ్ ఏజ్ పేషెంట్స్లో మనం స్ట్రిక్ట్ గ్లైసిమిక్ కంట్రోల్ అనేది ఎక్కువ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళ హైపోగ్లైసిమియా బారిన పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. హైపోగ్లైసిమియా ఇమీడియట్గా మనకు ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం బార్డర్ లైన్లోనే మనం డయాబెటీస్ కంట్రోల్ పెట్టుకుంటే మంచిది.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అధ్యయనాల ద్వారా ఈ షుగర్ను నియంత్రించేదానికి ఇప్పుడు మందులు ఉన్నాయి. దాని ద్వారా మనం కంట్రోల్లో ఉన్నారు ప్రజలందరూ కూడా. వ్యాధి బారిన పడిన వారంతా కూడా డాక్టర్లను కన్సల్ట్ చేసి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. షుగర్ వ్యాధిని నివారించేదానికి ఏమైనా అవకాశం ఉందా? అధ్యయనాలు ఏం తెలియజేస్తున్నాయి?
అంటే షుగర్ నియంత్రించడం అంటే కామన్గా మనం ఇచ్చే ట్రీట్మెంట్ అన్నీ ఒకటి, నివారించడం అంటే అది అధ్యయనాల కంటే కూడా ప్రతి ఒక్కరి బాధ్యతగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఒకటి నివారించాలి అంటే వ్యాయామం చేయాలి, ఫుడ్ కంట్రోల్ అనేది అంటే కెలరీ ఇంటేకు కెలరీ అవుట్పుట్ అనేది ఉండాలి. అంటే మనం ఎంత తీసుకుంటున్నాము, మన బాడీకి రోజు మనం చేసే పనికి టూ థౌజండ్ నుంచి two thousand five hundred kilo calories అవసరం మ్యాక్సిమం. ఈ టూ మనం టూ థౌజండ్ కిలో క్యాలరీస్ మనం ఫుడ్ తీసుకున్నట్లయితే అది మన బాడీకి సరిపోతుంది. అలా కాకుండా మనం ఏ ఫోర్ థౌజండ్ కిలో క్యాలరీస్ తీసుకున్నట్లయితే అదంతా ఆ కిలో క్యాలరీస్ మన బాడీలో డిపాజిట్ అవుతుంది. దానివల్ల షుగర్ వచ్చే రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది. మెయిన్ ఇంపార్టెంట్ అంటే డైలీ వ్యాయామం చేయాల్సింది ఉంటుంది. రెండోది వచ్చేసి డైట్ కూడా ప్రాపర్ డైట్ అనేది అంటే క్యాలరీస్ మన బాడీలో కిలో క్యాలరీస్ అనేది మనం తీసుకునే డైట్లో కూడా ఇంపార్టెంట్. అది
చివరిగా ప్రజలకు ఆస్టర్ నారాయణాద్రికి సంబంధించినటువంటి డాక్టర్ పిఎస్ నాయుడు గారు డయాబెటాలజిస్ట్, ప్రజలకు ఏ విధమైనటువంటి మెసేజ్ ఇస్తారు వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా?
మెయిన్ వచ్చేసి ఏంటంటే మీరు షుగర్ కనుక ఉన్నట్లయితే ఫస్ట్ థింగ్ మీ బాధ్యత ఏంటంటే మీ బాధ్యత ఏంటంటే ఒకటి డైట్ కంట్రోల్లో ఉండాలి. రెండోది వచ్చేసి మీరు రెగ్యులర్గా వ్యాయామం చేయాలి. మూడోది వచ్చేసి ఇంట్లో వీక్లీ షుగర్ చెక్ చేసుకుంటాం. నాలుగోది వచ్చేసి ఎవ్రీ అట్లీస్ట్ త్రీ మంత్స్కైనా డాక్టర్ని కలిసి మీ మందులు డోస్ సరిపోతున్నాయో లేదో చూసుకోవాల్సింది ఉంటుంది. అంతేకాకుండా ఎవ్రీ ఇయర్ మీరు మీరు కంటికి పరీక్షలు చేసుకోవాల్సింది ఉంటుంది, కిడ్నీ పరీక్షలు చేసుకోవాల్సి ఉంటుంది, యూరిన్లో ప్రోటీన్ పోతున్నాయా లేదా కూడా చేసుకోవాల్సింది ఉంటుంది. అంతేకాకుండా చాలామంది ఏం చేస్తారంటే ఈ డయాబెటీస్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ కిడ్నీలో ఉంటుంది, హార్ట్ ఉంటుంది, మనకు బ్రెయిన్ ఫంక్షన్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. చాలామంది ఓన్లీ బ్లడ్ టెస్ట్లే చేసుకోవడం వల్ల చాలా మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కంప్లీట్ హెల్త్ చెకప్ చేసుకోండి. అంటే ఏంటంటే E C G, two D echo, ultrasound, chest x-ray, urine analysis, H B A one C ఇవన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది ఈ రోజుల్లో నేను అబ్జర్వ్ చేసేది ఏంటంటే పేషెంట్స్ వచ్చేసి నాకు షుగర్ ఉంది సార్, నేను టెస్టులు అన్నీ చేపించేసాను సార్ అంటారు. వాళ్ళు ఆన్లైన్లో చెక్ చేసుకుంటారు. ఆన్లైన్లో కామన్గా చెక్ చేసుకోవడం వల్ల చాలా టెస్టులు మిస్ అవుతాయి. అది అర్థం మనకు ఈసీజీ మిస్ అవుతుంది, దాంట్లో చేయరు వాళ్ళ ఇంటికి వచ్చి. నెక్స్ట్ టూ డీ ఈకో చేయరు, చెస్ట్ ఎక్స్రే చేయరు, అల్ట్రాసౌండ్ చేయరు. దీనివల్ల ఏమవుతుందంటే చాలా జబ్బులు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు చేసుకునేటప్పుడు ప్రాపర్గా నియరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళి హెల్త్ చెకప్ లాగా చేయించుకోండి. దానివల్ల మీకు కంప్లీట్గా తెలుస్తుంది. చాలామంది ఆన్లైన్లో బ్లడ్ టెస్టులు చేసుకొని నేను కంప్లీట్గా అన్ని టెస్టులు చేసుకున్నాను అంటే చాలా మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అది
చివరిగా సార్, ఈ షుగర్ లేనటువంటి వాళ్లకు, వ్యాధి లేనటువంటి వాళ్లకు షుగర్ ఎక్కువగా తీసుకుంటే షుగర్ వ్యాధి వస్తుందా? బీపీ లేని వాళ్లకు ఈ సాల్ట్ ఎక్కువగా తీసుకుంటే బీపీ అటాక్ అవుతుందా? దాని మీద ప్రజల్లో ఒక అపోహ ఉంది, దాన్ని ఏ విధంగా నివృత్తి చేసుకో?
అంటే ఏంటంటే ఇప్పుడు మనకు వీటన్నిటికీ డైలీ డైటరీ రికమెండేషన్స్ అనేది ఉంటుంది. అంటే మనకు ఒక WHO కానీ అన్నీ ఏంటంటే ప్రతి మనిషి డైలీ ఎంత ఫుడ్ ఏది ఏ మేర తీసుకోవచ్చు అనేది ఉండదు. దాని ప్రకారమే మనం సాల్ట్ ఒక మోతాదుకు మించి తీసుకోకూడదు. మోతాదుకు మించి తీసుకున్నట్లయితే కంపల్సరీగా మన బాడీ బాడీలో దాని రియాక్షన్ బీపీ పెరిగే అవకాశం ఉంటుంది, మిగతా ఆర్గాన్స్ కూడా అఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది షుగర్ కూడా కంటిన్యూస్గా మనం చెప్పినాం కదా ఇంతకుముందు, క్యాలరీ ఇంటేక్ అనేది పెరిగిపోతుంది. ఏ ఏ ఫుడ్ తీసుకున్నా కానీ క్యాలరీస్ కౌంట్ అవుతుంది. దానివల్ల మన బాడీలో క్యాలరీస్ ఇంటేక్ పెరుగుతుంది కాబట్టి డయాబెటీస్ రిస్క్ కూడా పెరుగుతుంది. అదే మనం అనేది మనం కంట్రోల్గా వ్యాయామం చేసి కంట్రోల్డ్గా ఫుడ్ తీసుకున్నట్లయితే మనం ఫస్ట్ థింగ్ ప్రీ డయాబెటీస్ స్టేజ్లోకి వెళ్ళాం, తద్వారా డయాబెటీస్ రాకుండా కూడా ఆపుకోవచ్చు.
ధన్యవాదాలు సార్. మొత్తం మీద ఇవాళ చూసుకుంటే ఏదైనా కూడా మోతాదుకు మించి షుగర్ కానీ సాల్ట్ కానీ తినకూడదు. నియమితమైనటువంటి క్రమబద్ధమైనటువంటి ఆహారపు అలవాట్లు కలిగి ఉండాలి. అలాగే క్రమబద్ధమైనటువంటి వ్యాయామం, నడక, నడత, సానుకూల ఆలోచన దృక్పథం ఇవన్నీ కూడా మనిషి యొక్క ఆరోగ్యం పట్ల ప్రభావితం చేస్తాయి. ఇవాళ వరల్డ్ డయాబెటిక్ డే అలాగే చిల్డ్రన్స్ డే సందర్భంగా Tirupati రేణిగుంట మార్గమధ్యంలోని ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో ఉన్నటువంటి సీనియర్ జనరల్ మెడిసిన్ అలాగే డయాబెటాలజిస్ట్ డాక్టర్ పిఎస్ నాయుడు గారితో ఇవాళ మన ఇంటర్వ్యూ చూసాం. ఓవైపు చిన్నపిల్లల్లో ఏ విధంగా ఈ డయాబెటీస్ వస్తుంది, వస్తే దాన్ని ఇన్సులిన్లతో మాత్రమే నియంత్రించవచ్చు. వారికి ఒక్కసారి వచ్చిందంటే గనక జీవితాంతం మందులు వాడడం తప్పనిసరి అవుతుంది. చిన్నపిల్లల్లో మాత్రలు ఇవ్వలేరు కాబట్టి ఇన్సులిన్ ఒకటే ప్రధాన మార్గం నియంత్రించడానికి అని చెప్తున్నారు. అలాగే పెద్దల్లోకి వచ్చేటప్పటికి ప్రతి నెల ఒకసారి డాక్టర్ను కలిసి షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోవాలి. అలాగే మూడు నెలలకు ఒకసారి యావరేజ్ తీసుకొని మూడు నెలలకు ఒకసారి డాక్టర్ను కలిస్తే సరిపోతుందిలే అనేటటువంటి అపోహలో ప్రజలెవరూ కూడా ఉండకూడదు. అలాగే ఆన్లైన్లో ఉండేటటువంటి టెస్టులన్నీ కూడా సరైనటువంటి నిర్ధారితమైనటువంటి ఆ కౌంట్ కాదు. హాస్పిటల్కి విజి విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి లెబారెటరీస్లో చేసుకుంటేనే ఖచ్చితమైన విలువలన్నీ కూడా వస్తాయి. ఆ ప్రకారమే డాక్టర్లు చికిత్సను కూడా అందిస్తారని చెప్పి తెలియజేస్తున్నారు. ఇది ఇవాళ SITI FOCUS. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.